Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
సేవా ప్రెసిడెంట్ మేడం బహుమతిని అందజేయవలసిందిగా కోరుచున్నాము. గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ.
ముందుగా అందరికీ అడ్వాన్స్ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మహిళలు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో సేవలను గుర్తు చేసుకొని వాటి కోసం మనం ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటాము. International women's day, దీన్ని ఇంగ్లీష్లో International women's Day అంటారు. లింగ సమానత్వాన్ని ప్రపంచవ్యాప్తంగా సాధించే దిశగా ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటారు. మహిళా హక్కుల కోసం కొన్ని చోట్ల పాదయాత్రలు కూడా చేశారు. ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అనేక రంగాల్లో మహిళలు భాగస్వామ్యాన్ని పెంచడంతో పాటు అవగాహన కల్పించడానికి అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటారు. అదే 11లో ఆస్ట్రియా, డెన్మార్క్, జర్మనీ, స్విట్జర్లాండ్లలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మొదటిసారిగా పాటించారు. అనంతరం మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకోవడం మొదలుపెట్టారు. 1975లో ఐక్యరాజ్య సమితి తొలిసారిగా స్పెషల్గా గుర్తించింది. అదేవిధంగా 2024 అంతర్జాతీయ మహిళా దినోత్సవ టీం, ఈ ఏడాది మహిళా దినోత్సవ టీం ఇన్స్పైర్ ఇంక్లూజివ్. ప్రపంచవ్యాప్తంగా చోటు చేసుకున్న మార్పుల సందర్భంలో లింగ సమానత్వాన్ని సాధించడానికి 2024 సంవత్సరం కీలకమైనది. ప్రపంచంలో 21వ శతాబ్దంలో అతిపెద్ద సవాళ్ళు పర్యావరణ విపత్తు, ప్రమాదాల తగ్గింపు వంటివి ఉన్నాయి. ఇప్పటి లింగ సమానత్వం లేదు. దీంతో మహిళలకు స్థిరమైన భవిష్యత్తు, సమాన భవిష్యత్తు మన పరిధికి మించినది అని ఉమెన్స్ ఆన్ ఉమెన్స్ వెబ్సైట్ పేర్కొంది. అంతేకాదు, ఈ సంవత్సరం వాతావరణ మార్పు గురించి, వాతావరణ పరిరక్షణ కోసం ప్రతిస్పందిస్తూ నాయకత్వాన్ని వహిస్తున్న మహిళలు, బాలికలను. అదేవిధంగా మీ అందరికి మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అడ్వాన్స్ రేపు మార్చి 8న మనం, కానీ మంచిగా మనకు సమయము అనుకూలించలేదు కనుక పండుగ సందర్భంగా అందుకే ముందు సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో మరొకసారి మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఇందాక వక్తలు చెప్పినట్టు ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేటువంటి కార్యక్రమం మొదట్లో హక్కులు సాధించుకోవడానికో, కొన్ని సమస్యల పరిష్కారానికో, డిమాండ్లు సాధించుకోవడానికో పుట్టింది అని చెప్పేసి ఇందాక వక్తలు చెప్పారు. అయితే కాలక్రమేణా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది ఇంకా డిమాండ్లు, సమస్యలు, హక్కులు ఇవన్నింటిని కాస్త పక్కకు పెట్టి మహిళలు సాధించినటువంటి ఏదైతే ప్రగతి ఉందో, అభివృద్ధి ఉందో దాన్ని ఒక ఉత్సవంగా జరుపుకునేటువంటి దిశలో మనం ఈరోజు ఆ పరిస్థితిలో ఉన్నామని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే గతంతో పోలిస్తే ఇప్పుడు మహిళలు అన్ని రంగాలలో రాణిస్తూ ఉన్నారు. అది ఏ రంగమైనా కావచ్చు, అది ఆర్మీ కావచ్చు, మిలిటరీ కావచ్చు, లేకపోతే ఇంజనీర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, కంప్యూటర్ సాఫ్ట్వేర్ ఎక్స్పర్ట్ కావచ్చు. మనం ఏ రంగం తీసుకున్నా కూడా, చివరికి మైనింగ్ రంగంలో కూడా మహిళలు వారి పాత్ర ఎంతో కీలకమైనటువంటిదని మనం ఒప్పుకోక తప్పదు. ఇప్పుడు చూస్తే మైనింగ్ రంగంలో కూడా అండర్ గ్రౌండ్లో మహిళలు పనిచేసేటువంటి స్థాయిలో ఇప్పుడు మన యొక్క చట్టము రూపొందించబడింది. కొన్ని మైన్స్లో మహిళలు అండర్ గ్రౌండ్లో కూడా ఇప్పుడు ప్రస్తుతం పనిచేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. ఈ మధ్య కాలంలో ఒకటి మన సింగరేణి ఆధ్వర్యంలో all India mines rescue competitions అయినాయి, రామగుండం RG2. అక్కడికి ఆ రెస్క్యూ కాంపిటీషన్స్లో HZL ఒక హిందుస్థాన్ జింక్ లిమిటెడ్ అని జింక్ ఉత్పత్తి చేసే కంపెనీ నుంచి ఒక మహిళల టీం వచ్చింది. అందులో మీరు ఎవరైనా అందులో చూసి ఉండొచ్చు లేదా వినుండొచ్చు. ఆ మహిళల టీము ఈ ఆపరేషన్స్ అసలు మహిళలే చేస్తున్నారా మగవారు చేస్తున్నారా అనేటువంటి తేడా ఏమీ కనిపించనంతగా మాకు అలా అనిపించింది. ఆ రోజు డిజిఎంఎస్ గారు కూడా చెప్పారు, మహిళలు ఈ రకంగా రాణించడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. మేము ఎప్పుడైతే ఈ యాక్ట్లో అమెండ్మెంట్ తీసుకురావడానికి మేము ప్రయత్నం చేశామో అప్పుడు డౌట్ ఉండే, అసలు ఎవరైనా వస్తారా ముందుకు రారా అని. కానీ ఈరోజు చూసినట్టయితే ఇంతమంది మైనింగ్లో వాళ్ళు పనిచేయటం, మరీ ముఖ్యంగా రెస్క్యూ కాంపిటీషన్స్లో పాల్గొనడం నిజంగా చాలా సంతోషాన్ని ఇచ్చిందని ఆయన చెప్పడం జరిగింది. ఇప్పుడు చూస్తే కనుక మనం మన దగ్గర కూడా మన ఓపెన్ క్యాస్ట్లలో కూడా లేదా ఇతర డిపార్ట్మెంట్స్లో వర్క్షాప్ కావచ్చు, ఇతరత్ర కావచ్చు, మగవాళ్ళకి ఏం తక్కువ కాకుండా మహిళలు పనిచేస్తున్నారు. వాళ్ళు ఓపెన్ క్యాస్ట్లో పనిచేసే కొంతమంది మహిళలు అయితే మా ఆఫీసర్ చెప్తారు, సార్ మమ్మల్ని ఈ ఫీల్డ్లోనే పనిచేయనివ్వండి, మమ్మల్ని అనవసరంగా అక్కడ ఆఫీస్ దగ్గర పనిచేస్తున్నాం అని చెప్పేసి సగర్వంగా వాళ్ళు ముందుకు వచ్చి పనిచేస్తున్నారంటే నిజంగా మహిళలకు జేజేలు చెప్పాలి. ఒకసారి గట్టిగా చప్పట్లతో మీరు వాళ్ళందరికీ మనం అభినందనలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒకప్పుడు ఏదో మగవాళ్ళు తక్కువ మగవారు ఎక్కువ అనేటువంటి భావన కొంతమందిలో ఉండేదేమో కానీ ఇప్పుడు అసలు అలాంటి భావన గుర్తుకు రాదు, గుర్తు చేసుకుంటే తప్పితే. ఎందుకంటే మహిళలు సాధిస్తున్నటువంటి ప్రగతి, అన్ని విధాలుగా వారు అన్ని రంగాలలో చేస్తున్నటువంటి కృషిని చూసినట్టయితే, నేను ఒకసారి RG3లో పనిచేస్తున్నప్పుడు అప్పుడు ఇదే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మనకి ఇక్కడ ఒక డిగ్నిటరీ, ఒక గెస్ట్గా ఒక మహిళను పిలిచి మనం సన్మానం చేద్దాం అని చెప్పేసి అనుకున్నప్పుడు ఒకసారి చూసాము అసలు డిస్ట్రిక్ట్ గవర్నమెంట్ ఆఫీసర్ ఎవరెవరు ఉన్నారని చూస్తే డిస్ట్రిక్ట్ కలెక్టర్ మహిళే ఉండింది ఆ సమయంలో, ఆ డిస్ట్రిక్ట్ అడిషనల్ కలెక్టర్ మహిళే, ఆర్డీఓ గారు మహిళే ఉన్నారు, చివరికి ఎంఆర్ఓ గారు కూడా మహిళే ఉన్నారు. సో ఇంతమంది మహిళలు ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎంఆర్ఓ స్థాయి నుంచి డిస్ట్రిక్ట్ కలెక్టర్ వరకు కూడా ఉన్నారు. ఇట్లా చాలామంది మనం చెప్పుకుంటూ వెళ్తే, నిన్న కూడా మా పర్సనల్ మేనేజర్ గారు మన దగ్గర గవర్నమెంట్ సెక్టర్లో ఎవరైతే పనిచేస్తున్నటువంటి మహిళలు, సర్వీస్ పుటప్ చేసిన మహిళలు ఉన్నారంటే తీసుకొచ్చాడు, ఒక 4-5 పేర్లు తీసుకొచ్చాడు. అసలు సార్ వీళ్ళందరూ ఉన్నారు సార్, ఇందులో మనం గతంలో పోయిన సంవత్సరం ఫలానా మేడంకి మనం సన్మానం చేసాం, ఫలానా ఫలానా అని. సరే ఈసారి శారద గారు డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఇరిగేషన్ కదా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో దాదాపు 25 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వారికి నిజంగా ఇప్పుడు ఏది ఏమైనప్పటికీ మహిళలు ఉద్యోగాలు చేసినా ఏం చేసినా మళ్ళీ ఇంటి దగ్గరికి వచ్చేసరికి మరి ఇంటిని చక్కబెట్టే బాధ్యత కూడా మహిళే తీసుకుంటుంది కదా.
వాస్తవంగా చెప్పాలంటే మగవారి కంటే మహిళలే గొప్ప, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఇందాక డాక్టర్ ఉషా గారు చెప్పారు, ఓర్పు సహనము ఇవన్నీ చెప్పారు కదా. నిజంగా మీకు ఓర్పు ఇన్హరెంట్గా అంటే సహజంగానే మీకు అంత ఓర్పు ఉంటుందా, లేకపోతే మీరు ఆ ఓర్పును తెచ్చిపెట్టుకుంటారా అనేది మాకైతే తెలియదు, అర్థం కాదు. అంత ఓర్పు సహనంతో ఇల్లును చక్కబెట్టడం కావచ్చు, ఈ సంసార జీవితాన్ని ముందుకు తీసుకుపోవటం కావచ్చు, పిల్లల్ని పెంచడం కావచ్చు, తర్వాత భర్తకి కావలసినటువంటి సపర్యలు చేయటం, ఏర్పాట్లు చేయటం కావచ్చు, ఇవన్నీ చూస్తుంటే నిజంగా మీకు ఎన్నిసార్లు జేజేలు చెప్పినా కూడా అవి సరిపోవు, తక్కువే. భార్య పనిచేస్తున్నటువంటి భార్య భర్త ఇద్దరున్నటువంటి క్రమంలో కూడా ఇవాటి రోజున చూస్తే భార్య ఎక్కువ ఇంటికి సంబంధించినంత వరకు, ఇంటి మేనేజ్మెంట్ సంబంధించినంత వరకు చేస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇట్లా మాటలు చెప్పి మిమ్మల్ని పొగడ్తలతో ముంచేసినంత మాత్రాన సరిపోదు. మగవారు అందరూ కూడా పనిచేస్తున్నటువంటి మహిళ కానివ్వండి లేదా గృహిణి కానివ్వండి, వారికి మన మగవారు వీలైనంత సహాయం చేయవలసినటువంటి అవసరం ఒక బాధ్యతగా మనం గుర్తించి ఆ మహిళలకు సహాయం చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మగవారిని అందరిని కూడా నేను కోరుతా ఉన్నాను. మరి ఈ రకంగా అన్ని రకాల పాత్రలను పోషిస్తూ ఒక అమ్మగా, కూతురిగా ఇతరత్ర పాత్రలన్నింటినీ పోషిస్తూ మన సొసైటీలో, మన సంఘంలో, మన సంఘాన్ని బలోపేతం చేసేటందుకు, ఒక క్రమశిక్షణతో నడిచేటందుకు, ఒక అభివృద్ధి దిశలో నడిచేటందుకు మహిళలు చేస్తున్నటువంటి కృషి అది ఎంత ఇంత అని చెప్పనలవి కానంతగా ఉందని ఎలాంటి సందేహం లేదు. మనం ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మన ఏరియాలో ఎన్నో కార్యక్రమాలను నిర్వహించారు. దాదాపు 4-5 రోజుల క్రితం నుంచే రకరకాల ఆటల పోటీలు, ఇతరత్ర అవన్నీ కూడా కార్యక్రమాలు. మరి ఇప్పుడు కూడా ఈ ఎజెండా చూస్తే ఇందులో చాలా కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఇవన్నీ కూడా ఉన్నాయి. మనందరం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నాం. మరి అవన్నింటిని మనం తిలకించి ఆనందించి, మరి మా పర్సనల్ మేనేజర్ గారు లంచ్ కూడా అరేంజ్ చేశాం సార్ అన్నాడు. కాబట్టి ఈరోజు మీ అందరితో, మీ అందరి మధ్యన ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి తెలియజేస్తూ, మరి మరొకసారి మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you all, thank you very much.